నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు మా ఫ్రెండ్ సుజాత గారి ఇల్లు చూపిస్తున్నానండి. ఇది three B H K flat, west facing flat అండి. అంటే ఒక కార్పెంటర్కి వాళ్ళకి ఏ విధంగా కావాలో చెప్పి వర్క్ చేయించుకున్నారండి. చాలా బాగుందన్నమాట వర్క్. అసలు అంటే ఈ ఇంటీరియర్ వర్క్ ఎలా ఉంది అనేది మనకు బయట నుంచే అర్థమవుతుందండి. ఇది మెయిన్ డోర్కి రెండు వైపులా మనకి పల్లెటూరులో అరుగులు ఉంటాయి చూడండి, ఆ అరుగుల్లా పెట్టించి షూ ర్యాక్స్ పెట్టించారనమాట. ఇదిగోండి, ఇలా బ్లాక్ గ్రానైట్ వేసి అరుగులా పెట్టించి కిందంతా షూ ర్యాక్స్ అనమాట. పైన చూడండి వినాయకుడు, ఒకవైపు అంతా ఈ దేవుడి ఫొటోస్ అంటే బొమ్మలు పెట్టారనమాట. ఈ వినాయకుడు అయితే వుడ్తో చేసిందని అంటే చాలా బాగా కటింగ్ అది ఉండి చాలా బాగుందనమాట. పైన లైట్స్ అది వచ్చి, తర్వాత వెంకటేశ్వర స్వామి, ఇదిగోండి కింద ఇదంతా షూ ర్యాక్ అనమాట. ఈ మెయిన్ డోర్కి రెండు వైపులా ఇలా చిన్న చిన్న అరుగుల్లా, మన పల్లెటూరులో అరుగులు ఎలా ఉంటాయో ఆ టైప్లో పెట్టించి కిందంతా షూ షూ ర్యాక్స్ పెట్టించారనమాట. ఇది మెయిన్ డోర్ అండి. రైట్ సైడ్ అంతా దేవుడి బొమ్మలు అది వచ్చినాయి. లెఫ్ట్ సైడ్ ఇదంతా ఇలా ర్యాక్స్లా పెట్టించి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ పెట్టారు. ఇదంతా లైట్స్ అది పెట్టి చాలా అందంగా ఉందండి. అంటే మనకి బయట చూస్తేనే లోపల ఎంత బాగుంటుంది అనేది అర్థమైపోతుంది అనమాట. అంత నీట్గా ఉంది. అంటే కార్పెంటర్ కూడా మంచి వర్కర్, చాలా బాగా చేశారనమాట. ఇదిగోండి ఇదంతా బయట లైట్స్ అది కూడా పెట్టి చాలా బాగుంది. మనం ఇలా మెయిన్ డోర్లో నుంచి లోపలికి రాగానే రైట్ సైడ్ ఎల్ షేప్లో ఈ సైజుకి తగినట్టుగా కస్టమైజ్ చేయించుకున్నారు అనమాట sofa. Brown and light cream colour కాంబినేషన్లో ఇది చాలా బాగుంది. దీనికి ఆపోజిట్లో టీవీ యూనిట్ అండి. వాల్ మొత్తానికి టీవీ యూనిట్ అండ్ పక్కన కొంచెం ప్లేస్లో వెంకటేశ్వర స్వామి ఒక సెవెన్ ఫీట్ హైట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి వుడ్ మీద చెక్కిన బొమ్మ అండి. ఇది చాలా బాగుంది. దీనికి కూడా మొత్తం కంప్లీట్గా గ్లాస్ ఫిక్స్ చేయించేసారు. ఇదిగోండి టీవీ యూనిట్ అయితే వైట్ మార్బుల్ డిజైన్తో ఉన్న వైట్ బోర్డ్ వచ్చి వెనకాల మళ్ళీ అంతా డిజైన్ వచ్చిందనమాట. కిందంతా స్టోరేజ్ వచ్చింది. ఈ డోర్ వెనకాల ఉన్న కార్నర్లో కూడా చిన్న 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 ర్యాక్స్ పెట్టించి షో పీసెస్ పెట్టుకోవడానికి ఉందనమాట. ఇది స్ట్రైట్ హాల్ అండి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. స్ట్రైట్గా హాల్ ఉండి హాల్లోంచి రైట్ సైడ్కి మాస్టర్ బెడ్రూమ్, కిచెన్ వచ్చింది. Left side guest bedroom and child bedroom వచ్చిందండి. Three bedrooms. ఇదిగోండి సీలింగ్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట హాల్లో. అంటే ఇలా స్ట్రైట్ హాల్ కదా, దాంతో ఈ లైట్స్ అంతా కొంచెం డిఫరెంట్గా బాగుంది ఇది.
ఇదిగోండి మనకి ఇలా మెయిన్ డోర్లోంచి ఇలా లోపలికి రాగానే రైట్ సైడ్ లివింగ్ ఏరియా అనమాట. ఈ పైన లైట్స్ కూడా ఈ వెనకాల ఈ మాస్టర్ బెడ్రూమ్కి కిచెన్ ఎంట్రన్స్కి మధ్యలో ఉన్న ప్లేస్లో డైనింగ్ టేబుల్ వచ్చిందండి, ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్. ఈ పైన ఈ డైనింగ్ ఏరియాలో ఈ పైన లైట్ అయితే చాలా బాగుంది. అసలు ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే టీవీ యూనిట్ పక్కన అసలు ఎక్సలెంట్ అండి. ఇక్కడ ఈ డైనింగ్ ఏరియాలో కూడా ఈ పక్కన అంటే మనకి పల్లెటూరులో అరుగుల మీద పిల్లర్స్ స్తంభాలు ఉంటాయి కదా చెక్కవి, ఆ టైప్లో ఉందన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. హాల్లోంచి టీవీ యూనిట్ వెనకాల గెస్ట్ బెడ్రూమ్ వస్తుంది. ముందుకెళ్ళాక లెఫ్ట్ సైడ్ చైల్డ్ బెడ్రూమ్ అనమాట. ఈ డైనింగ్ ఏరియా వెనకాల ఉన్న ప్లేస్లో కూడా ఎల్ షేప్ సోఫా వచ్చిందండి. ఇక్కడ కూర్చుంటే మనకి వెనకాల బాల్కనీలోంచి వ్యూ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనం ఈ హాల్లోంచి చూస్తే ఇదిగోండి ఇలా స్ట్రైట్ హాల్ ఉండి అసలు ఈ వెంకటేశ్వర స్వామి అయితే అంటే ప్లై వుడ్ మీదే అన్నారు, అంటే ప్లైవుడ్ మీద ఇలా డిజైన్ ముందే డ్రా చేసుకుని కట్ చేసి ఆ కలర్స్ అంతా పెట్టినట్టున్నారు. అసలు చాలా బాగుంటుందండి హాల్లో. ఇదిగోండి ఇది డైనింగ్ ఏరియా అనమాట. ఈ డైనింగ్ టేబుల్ పక్కనే చూడండి ఇలా మనకి పల్లెటూరులో అరుగుల మీద పిల్లర్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో పెట్టి ఇక్కడ చిన్నగా షో పీసెస్ పెట్టుకునేలా ఉందన్నమాట. పైన ఈ షాండ్లియర్ షాండ్లియర్ అన్నలో మరి లైట్ అంటే చిన్న షాండ్లియర్ చాలా బాగుంది అది. ఈ వెనకాలే అసలు ఈ స్తంభాల్లో ఉండి అసలు నాకు పల్లెటూరులో ఇల్లు గుర్తొచ్చేలా ఉందండి. ఈ వెనకాల ఎల్ షేప్ సోఫా వేశారు. ఈ పైన ఈ బుద్ధుడు ఫోటో పెట్టారండి, చాలా బాగుంది. ఈ పైన లైట్ కూడా చూడండి, ఇది ఇలా రొటేట్ అవుతూ అంటే లైట్స్ చాలా బాగా సెలెక్ట్ చేసి పెట్టుకున్నారనమాట. దాంతో ఈ ఇంటికైతే అసలు ఈ లైట్స్ వల్ల కూడా ఈ హాల్ చాలా అందంగా ఉందండి. హాల్ అనే కాదు, ప్రతి రూమ్లో కూడా లైట్స్ చాలా బాగున్నాయి. ఇదిగో చూడండి ఈ లైట్ ఇలా రొటేట్ అవుతూ చాలా బాగుంది. ఇక్కడ హాల్లో ఈ లాస్ట్లో అంటే గెస్ట్ బెడ్ చైల్డ్ బెడ్రూమ్కి వెళ్ళే ప్లేస్లో హాల్లో ఉన్న ఈ పార్ట్లో క్రాకరీ యూనిట్ వచ్చిందండి. ఈ చైల్డ్ బెడ్రూమ్కి వెళ్ళే ప్లేస్ మధ్యలోనే ఒక మంచి ఫ్లవర్ వాజ్ పెట్టి అది కూడా అంటే డెకరేషన్ కూడా చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంది డెకరేషన్, చాలా నీట్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి హాల్లో లివింగ్ ఏరియా వెనకాలే నైరుతి మూలలో మాస్టర్ బెడ్రూమ్ ఉందన్నమాట. ఇది చాలా స్పేషియస్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా అంటే ప్రతి రూమ్లో కస్టమైజ్ చేసి చేయించుకున్నారండి. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కాంబినేషన్ ఉంటుందన్నమాట. ఈ రూమ్లో rose wood colour and లైట్ క్రీమ్ కలర్ మీద రోజ్ వుడ్ సెల్ఫ్ డిజైన్లో వచ్చిన డిజైన్తో వచ్చింది. ఈ కాట్కి ఒకవైపు ఇదిగోండి ఇది డ్రెస్సింగ్ మిర్రర్ అనమాట. కాట్ వెనకాలే ఫోటో ఫ్రేమ్కి వుడ్తోనే ఒక మంచిగా ఫ్రేమ్ పెట్టించి అందులో సరిపడా కస్టమైజ్ చేయించుకుని ఒక సీనరీ ఉన్న ఫ్రేమ్ పెట్టారనమాట. కాట్ ఇంకోవైపు ఇలా వుడ్ ఈ డెకోలం తోటే స్ట్రైప్స్లా డిజైన్ వచ్చింది. ఈ లోపలికి ఎంటర్ అవగానే ఎదురుగా ఉన్న వాల్కి విండో ఉంది. విండో చుట్టూ అంతా వార్డ్రోబ్స్ అండి. పైన లాఫ్ట్ రోజ్ వుడ్ కలర్ వచ్చింది. ఇదిగోండి ఇక్కడ సీలింగ్ అంతా అంటే టూ టైప్స్లో వచ్చింది అనమాట డిజైన్. కొంత వుడ్ వచ్చింది సీలింగ్లో కొంత పార్ట్, మిగిలిన పార్ట్ అంతా వైట్గానే వచ్చింది. ఈ వార్డ్రోబ్ అయితే లాఫ్ట్ కింద వైపు డ్రాస్ అంతా రోజ్ వుడ్ కలర్ వచ్చి మిడిల్లో వార్డ్రోబ్స్ అంతా doors rose wood cream colour మీద రోజ్ వుడ్ డిజైన్తో వచ్చిందనమాట. అసలు ఈ విండోలో సిట్టింగ్కి వచ్చి చాలా బాగుందండి. ఈ విండోలో కూర్చుంటే అసలు సిటీ మొత్తం చాలా దూరం కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కూర్చుంటే అసలు ప్రపంచం చూస్తా కూర్చోవచ్చు అనమాట, అంత బాగుంది. సిట్టింగ్కి చాలా బాగుందండి. ఈ కాట్కి ఎదురుగానే ఈ వాష్రూమ్కి వెళ్ళే గోడకి మళ్ళీ ఒక టీవీ యూనిట్ పెట్టారు ఇక్కడ. ఇదిగోండి సిట్టింగ్ ఏరియా అయితే చూడండి చాలా బాగుంది. ఈ వెనకాల ఈ అంటే అంతా ఏది ఎక్కడ రావాలనేది ముందే ప్లాన్ చేసుకుని మంచి కార్పెంటర్ దొరికాడండి, అతనితో బాగా చేయించుకున్నారనమాట. ఇప్పుడు ఒకవైపు ఖాళీగా ఉన్న వాళ్ళకి ఇలా ఒక ఫ్రేమ్ పెట్టారు, ఇది కూడా చాలా డీసెంట్గా ఉంది. ఇదిగోండి మన ఈ బెడ్రూమ్లోంచి లేచి ఇలా బయటకు వస్తుంటే ఎదురుగా ఈ హాల్లో టీవీ యూనిట్ పక్కన వెంకటేశ్వర స్వామి ఫోటో అండి. అసలు అద్భుతంగా ఉంది. అంటే లేచి ఇలా మనం బయటకు వస్తుండగానే ఎదురుగా వెంకటేశ్వర స్వామి కనిపించేలా పెట్టుకున్నారనమాట. ఇప్పుడు హాల్లో ఈ వెంకటేశ్వర స్వామి వెనక వైపు అంటే టీవీ యూనిట్ వెనక వైపు గెస్ట్ బెడ్రూమ్ ఉందండి. హాల్లోంచి ఇదిగోండి ఇక్కడ వాష్ బేసిన్ వచ్చిందనమాట. ఈ ఇక్కడ కల్పవృక్షం కూడా చాలా బాగుంది ఇది కూడా. ఇదిగోండి ఈ రూమ్లో అయితే ముందు మాస్టర్ బెడ్రూమ్లో rose wood colour and light colour కాంబినేషన్లో వచ్చింది కదండి వార్డ్రోబ్స్, కాట్ అంతా. కాట్ వార్డ్రోబ్స్ ఏ కలర్ ఉంటే అదే కలర్తో కార్ట్స్ కూడా చేయించేసుకున్నారనమాట. మాస్టర్ బెడ్రూమ్లో ఆ కలర్ వచ్చింది. ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్లో teak wood colour and light cream colour అండి. ఈ రూమ్లో కాట్తో సహా చుట్టూ వార్డ్రోబ్స్, కాట్ అంతా teak wood and cream colour అనమాట. ఈ కాట్ వెనకాల కూడా ఈ ఫోటో ఫ్రేమ్ పెట్టుకునేలాగా అంటే సీనరీ పెట్టారు. దానికి కూడా చుట్టూ మంచిగా ఒక ఫ్రేమ్ చేయించేసి అందులో పట్టేలాగా ఒక ఫ్రేమ్ పెట్టారనమాట. అంతా అసలు కార్పెంటర్ అయితే చాలా బాగా చేశాడండి. ఇదిగో ఈ కాట్ కూడా చూడండి ఎంత బాగా చేశారో.
ఈ కాట్కి రెండు వైపులా వార్డ్రోబ్స్ వచ్చి పైన అంతా లాఫ్ట్ వచ్చిందనమాట. సీలింగ్ ఇదిగోండి, ఇది two colours purple and green colour lights వచ్చినాయి. ఇప్పుడు ఎదురుగా ఇలా వాష్రూమ్ ఉంటుందండి. వాష్రూమ్ పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ వచ్చిందనమాట. ఇదిగోండి, వాష్రూమ్ పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది. ఈ పైన ఏసీ యూనిట్ వచ్చిందండి. అంటే వుడ్ వర్క్ అయితే చాలా బాగా, అంటే పెద్ద పెద్ద ఇంటీరియర్ డిజైనర్స్ కాకుండా ఒక కార్పెంటర్ని పెట్టుకొని చేయించుకున్నారు. కార్పెంటర్ అయితే చాలా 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 బాగా చేశారండి. మీరు చూడండి, కాట్ చుట్టూ ఇలా వార్డ్రోబ్స్ అది వచ్చి పైన ఈ సీలింగ్ సీలింగ్ చుట్టూ లైట్స్ అంతా చాలా నీట్గా ఉంది. వెనకాల ఫోటో ఫ్రేమ్ రావడం వల్ల ఈ రూమ్కి ఇంకా అందం వచ్చిందండి. ఇప్పుడు ఇలా బయటికి వచ్చిన తర్వాత ఈ ఈ లెఫ్ట్ సైడ్ చైల్డ్ బెడ్రూమ్ ఉంటుందండి. ఈ ఈ చైల్డ్ బెడ్రూమ్లో అంటే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కలర్ ఉన్నాయన్నమాట వార్డ్రోబ్స్ అంతా. ఇప్పుడు ఇది ఈ రూమ్లో పర్పుల్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చినాయండి వార్డ్రోబ్స్. ఇదిగోండి, మనం ఇలా ఎంటర్ అవగానే ఎదురుగా పైన లాఫ్ట్, కింద డ్రాస్ పర్పుల్ వచ్చి మధ్యలో వైట్ వచ్చింది. ఒక కార్నర్లో స్టడీ టేబుల్ వచ్చిందనమాట. పైన మళ్ళీ బుక్ షెల్ఫ్స్ వచ్చింది, టూ రెండు అరలతో బుక్ షెల్ఫ్ వచ్చింది ఓపెన్గా. కింద డ్రాస్ వచ్చినాయి. స్టడీ టేబుల్ కూడా చాలా నీట్గా ఉంది. పైన ఈ సీలింగ్ మిడిల్లో వుడ్ వచ్చి డిజైన్ వచ్చిందండి. అంటే ఒక్కో రూమ్లో ఒక్కొక్కలా ఉందన్నమాట సీలింగ్ కూడా. అలాగే వార్డ్రోబ్స్ కూడా ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కలర్ వచ్చినాయి. ఇదిగోండి ఇలా వచ్చి ఇప్పుడు ఇందులో అంటే కొత్తగా చేయించకుండా అంతకుముందున్న కాట్ వేశారనమాట. మిగిలిన రెండు రూమ్స్లో ఆ రూమ్స్ డిజైన్ ఏ కలర్ కాంబినేషన్లో వార్డ్రోబ్స్ ఉన్నాయో అలా కొత్తగా చేయించారు. ఇది మాత్రం అంతకుముందున్న కాటే వేసేసారండి. ఇప్పుడు ఇందులో ఇక్కడ మన వాష్రూమ్ పక్కనే ఒక చిన్న వార్డ్రోబ్లో పెట్టారండి. ఇదేంటంటే బట్టలది హ్యాంగ్ చేసుకోవడానికి, టవల్స్ ఇలాంటివి ఓపెన్గా హ్యాంగర్ పెట్టేసి దానికి వేల పెడితే వేలాడుతూ కనిపించి బాగుండు అనేసి ఇలా జస్ట్ లోపల హ్యాంగర్స్ పెట్టేసి బయట ఓన్లీ డోర్స్ పెట్టేశారనమాట. ఇందులో అరలు ఏం లేకుండా నీట్గా ఏమీ బట్టలు టవల్స్ ఇలాంటివి ఏం వేలాడుకు వేలాడుతూ బయటకు కనిపించకుండా అందులో పెట్టుకునేలా పెట్టించారనమాట. ఇదిగోండి, ఇది కూడా చాలా అంటే ఈ పర్పుల్ అండ్ వైట్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఉందండి.
ఇప్పుడు ఈ ఆపోజిట్లో కిచెన్, అంటే కిచెన్ మనకి ఎప్పుడు ఆగ్నేయమూల వస్తుంది కదండి, ఆగ్నేయమూలలో కిచెన్ అనమాట. ఈ కిచెన్లో ఏంటంటే మనకి బె మిగిలిన దాదాపు అన్ని ఫ్లాట్స్లో ఈ బెడ్రూమ్లోకి క్లోజెట్ వచ్చి అక్కడ వార్డ్రోబ్ వస్తుందండి. వీళ్ళు అక్కడ వాల్ క్లోజ్ చేయించేసి కిచెన్లోకి ఓపెన్ పెట్టించుకొని ఆ క్లోజెట్ని కిచెన్ వైపుకి ఓపెన్ పెట్టుకొని పూజ రూమ్ కట్టించుకున్నారనమాట. ఇది చాలా బాగుంది. ఇదిగోండి కిచెన్ అయితే మంచి light grey colour and white కాంబినేషన్లో వచ్చిందనమాట. అసలు చాలా డీసెంట్గా ఉంది. ఇదిగోండి చాలా లైట్ సిమెంట్ కలర్లో వచ్చిందనమాట. ఇటువైపు ఫ్రిడ్జ్ వచ్చిందండి. పైన లాఫ్ట్, కింద వైపు లైట్ సిమెంట్ కలర్ అల్మార్లు వచ్చి మిడిల్లో కొన్ని ర్యాక్స్ గ్లాస్ డోర్స్ వచ్చినాయి, కొన్ని వైట్ వచ్చినాయి అనమాట. వైట్ అండ్ సిమెంట్ కలర్ కాంబినేషన్లో వచ్చి ఇదిగోండి ఇక్కడ చిమ్నీ వచ్చింది. ఇది కూడా చాలా డీసెంట్గా ఉందన్నమాట. బ్లాక్ గ్రానైట్ వచ్చిందండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా బ్లాక్ గ్రానైట్ వచ్చి కిందంతా సిమెంట్ కలర్ వచ్చింది. ఈ పక్కనే ఫ్రిడ్జ్ వచ్చిందనమాట. దీనికి ఆపోజిట్లో డిష్ వాషర్ అది వచ్చిందండి. ఇక్కడ నుంచి బయటికి యూటిలిటీ ఏరియా ఉంటుంది. ఇదిగో చూడండి చాలా నీట్గా ఉంది కదా ఈ కలర్ అయితే. ఇదిగోండి యూటిలిటీ ఏరియాలో వాషింగ్ మెషిన్ వచ్చింది. ఇప్పుడు స్టవ్కి ఆపోజిట్లో ఇక్కడ పైన వాటర్ ప్యూరిఫైయర్ వచ్చింది. ఇదిగోండి పైన కూడా లాఫ్ట్ అది వచ్చి ఇంకా అసలు మనకి ఎంత సామాన్ ఉన్నా పట్టేస్తుంది అనమాట. ఇక్కడే డిష్ వాషర్ కూడా ఉందండి. పైన ఇక్కడే ఓవెన్ పెట్టుకున్నారు, కింద డిష్ వాషర్ చూడండి, పక్కన సింక్, సింక్ పైన వాటర్ ప్యూరిఫైయర్, ఈ సింక్ పక్కనే డిష్ వాషర్ వచ్చిందండి. ఈ పక్కన దేవుడి గది వచ్చిందనమాట. అసలు దేవుడి గది అయితే ఎక్సలెంట్ ఉందండి. అంటే అన్ని ఇళ్ళల్లో జనరల్గా ఈ ప్లేస్ బెడ్రూమ్లోకి క్లోజెట్ వస్తుంది, అక్కడ వార్డ్రోబ్స్ వస్తాయి. సో వీళ్ళు ఆ బెడ్రూమ్లోకి ఇంకా వార్డ్రోబ్ అవసరం లేదని అక్కడ వాల్ పెట్టించేసి ఈ కిచెన్లోకి ఓపెన్ పెట్టించుకొని పూజ గది అంటే చిన్న గదిలో పెట్టుకుని లోపలే కూర్చుని పూజ గదిలోనే కూర్చుని పూజ చేసుకునేలాగా పెట్టించుకున్నారనమాట. ఇది చూడండి ప్రతి అంటే అరలు కూడా చిన్న ఈ గ్లాస్వి పెట్టించి ఆ లైట్స్ అది పెట్టి అసలు ఎదురుగా వెంకటేశ్వర స్వామి, చాలా బాగుంది అసలు ఈ పూజ రూమ్ అయితే. పైన అయితే ఈ ఓంకారం వచ్చి చుట్టూ ఫ్లోరల్ డిజైన్తో వచ్చి మళ్ళీ లైట్ ఉండి అసలు పూజ రూమ్ అయితే అసలు చాలా చాలా బాగుందండి. అంటే రోజు పూజ చేయని వాళ్ళకి కూడా ఇంత ఇలాంటి పూజా మందిరం ఉంటే రోజు పూజ చేయాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంది పూజ రూమ్ అయితే.
కిందంతా మళ్ళీ డ్రాస్ వచ్చి అంటే పూజ సామాన్ అది పెట్టుకోవడానికి వచ్చి బాగుంది. అంటే పూ కొన్ని చోట్ల అయితే ఈ ఇలా మందిరం వచ్చేసి డోర్స్ క్లోజ్ చేసేసేలా ఉంటుంది, ఇక్కడే బయట కూర్చుని పూజ చేసుకునేలా ఉంటుంది. ఇది అలా కాకుండా పూజ రూమ్ సెపరేట్ వచ్చి అసలు పైన ఓంకారం అది ఉండి అందరు దేవుళ్ళ ఫొటోస్ పెట్టి చాలా చాలా బాగుందండి పూజ రూమ్ అయితే. చూడండి చాలా విశాలంగా ఉంది. అంటే ఈ ఈ మధ్యకాలంలో ఎంత ఈ అపార్ట్మెంట్స్లో ఇంత పూజ రూము అంత అన్ ఎక్కువగా ఉండట్లేదు. జస్ట్ ఒక మందిరంలా పెట్టించుకొని బయట కూర్చొని పూజ చేసుకునేలా ఉంటుంది. ఇది రూమ్లా వచ్చి రూమ్లో కూర్చొని పూజ చేసుకునేలా ఉందండి. ఇక్కడ నుంచి కిచెన్లోంచి బయటికి యూటిలిటీ ఏరియా అనమాట. ఇదిగోండి ఇక్కడ వాషింగ్ మెషిన్ వచ్చి మళ్ళీ బయట కూడా అంతా ఎక్స్ట్రా ఏమైనా సామాన్ ఉంటే పెట్టుకోవడానికి ఒక అల్మార్ వచ్చిందనమాట. ఇదిగోండి ఇదంతా యూటిలిటీ ఏరియా. ఇది కూడా కింద ఇక్కడి నుంచి కూడా బయటకు అంతా వ్యూ ఉంటుంది. అసలు ఈ ఫ్లవర్ వాజ్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ మనకి గెస్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళే దగ్గర హాల్లో ఈ పిచ్చుకలు, ఇది కూడా అసలు చాలా చాలా బాగుందన్నమాట. అంటే ఇంత మంచి కార్పెంటర్ మనకి నచ్చినట్టు మనకి ఎలా కావాలంటే అలా చేసే కార్పెంటర్స్ దొరకటం కూడా మన అదృష్టం అండి. అంటే ఒక్కొక్కసారి మనం ఎంత ఖర్చు పెట్టినా వర్క్ చేసేవాళ్ళు మంచివాళ్ళు దొరకకపోతే అంత పాడవుతుంది. కానీ ఇంట్లో చాలా మంచి వర్కర్ దొరికి చాలా బాగా చేశారనమాట. ఇదిగోండి టీవీ యూనిట్, ఈ డైనింగ్, ఈ పైన లైట్ అయితే అసలు చాలా బాగుంది చూడండి. అంటే పెద్ద పెద్ద షాండ్లియర్స్ పెడితే అది క్లీనింగ్ కూడా చాలా కష్టం అండి. ఇది సింపుల్గా ఉంది, చాలా అందంగా ఉంది. అలాగే ఈ ఇక్కడ ఇంకో సోఫా వేశారు కదా, ఈ పైన ఈ బుద్ధుడి బొమ్మ, ఈ పైన లైట్, ఇదంతా కూడా చాలా బాగుందన్నమాట. అసలు ఈ లైట్ అయితే ఇంటికి ఎవరు వచ్చినా పిల్లలు అందరూ కూడా ఈ లైట్ అంటే నాకే చాలా నచ్చిందండి. ఇక్కడ ఈ సోఫాలో కూర్చుని బయటికి చూస్తే అసలు ప్రపంచం అంతా కనిపిస్తూ ఉంటుంది అనమాట. బెడ్రూమ్లో విండో విండోలో కూర్చున్నా అసలు ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఈ సోఫాలో కూర్చుంటే బయట వ్యూ ఇలా కనిపిస్తూ ఉంటుందండి. వెనకాలంతా ఫారెస్ట్ లాగా ఉండి మంచి గ్రీనరీ ఉంది, బిల్డింగ్స్. ఈ బాల్కనీలో కొన్ని ప్లాంట్స్ అది ఉన్నాయన్నమాట.
చాలా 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 అంటే చాలా బాగుందండి. చూడండి బెడ్రూమ్లో అంతా, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఈ కలర్ కాంబినేషన్. అలాగే ఇది గెస్ట్ బెడ్రూమ్. ఇందులో టేక్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. వర్క్ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందనేసి నేను ఇవన్నీ షేర్ చేస్తున్నానండి. ఇంటీరియర్ వర్క్ చేసుకునే వాళ్ళకి ఇలాంటివి ఎక్కువ మోడల్స్ చూస్తే ఒక ఐడియా వస్తుంది అనేసి నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగో చూడండి దేవుడి మందిరం ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి. Thank you.